ఓం సర్వమంగళ మంగళే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకి గౌరీ నారాయణి నమస్తుతే. శ్రీ Panchamukha Anjaneya swamy YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జాతక విశ్లేషణలో జాతకంలో IAS అయిన జాతకము, జాతకంలో IAS కాలేని జాతకము, ఈ రెండు జాతకాలు నేనే చూడడం జరిగింది. ఒక వ్యక్తి IAS కావడానికి ఏ గ్రహాలు అనుకూలంగా మారినాయి, ఒక వ్యక్తి IAS కాలేని జాతకం ఏ గ్రహాల వల్ల ఆయన IAS కాలేడు అనేది ఈరోజు మనము ఈ రెండు జాతకాలను మనము విశ్లేషణ చేద్దాం. ఈ వ్యక్తి IAS కావడం జరిగింది. IAS కావడం వల్ల ఈ వ్యక్తికి ఏ గ్రహాలు అనుకూలంగా మారినాయి, ఈ వ్యక్తికి ఏ గ్రహాలు బలాన్నిచ్చాయి అనేది ఈరోజు మనము జాతక విశ్లేషణ చేద్దాం. లగ్నాధిపతి కుజుడు, వృశ్చిక లగ్నం, లగ్నాధిపతి కుజుడు మకర రాశిలో ఉచ్చపట్టి ఉన్నాడు. అయితే లగ్నంలో ఉచ్చపట్టిన గ్రహమైన లగ్నాధిపతి ఉచ్చలో ఉన్న మనకు 40% బలము జాతకంలో వచ్చినట్లే. అదేవిధంగా రవి వృత్తి స్థానమైన మన పదస్థానం, దశమ స్థానము వృత్తి స్థానం 1 2 3 4 5 6 7 8 9 10, 10లో రవి తన స్వరాశిలో దిగ్బలం పొంది ఉన్నాడు. అందులోనూ బుధ శుక్రులు కలిసి లక్ష్మీనారాయణ యోగంలో ఉన్నాడు. అయితే శని కూడా ఏడో స్థానంలో శని దిగ్బలతుడై ఉంటాడు. 1 2 3 4 5 6 7, 7లో శని దిగ్బలుడై ఉన్నాడు. ఇక్కడ IAS కావడానికి రవి గ్రహం కారణం. ఇక్కడ రవి 10లో ఈయన కూడా స్వరాశిలో సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈయనకు లగ్నాధిపతి కుజుడు ఉచ్చలో ఉన్నాడు 40%. దశమాధిపతి దశమ స్థానంలో దిగ్బలుడై ఉన్నాడు. కాబట్టి ఈయనకు 80% బలం వచ్చేసింది. ఏడో అధిపతి ఏడులో శని దిగ్బలం పొంది ఉన్నాడు. భావద్భావ చింతనలో 10 నుంచి 10వ స్థానం 1 2 3 4 5 6 7 8 9 10, 10 అంటే భావద్భావ చింతనలో కూడా శని దిగ్బలుడై శుక్రుడు శుక్రరాశిలో తన మిత్రరాశిలో ఉన్నాడు.
కాబట్టి ఈయన ఒకసారి IAS civil service interview అయి రెండో అటెంప్ట్లో IAS సాధించడం జరిగింది. కాబట్టి ఇక్కడ చంద్రుడు 9వ స్థానంలో తన స్వరాశిలోను, ఇక్కడ రవి తన స్వరాశిలోను, మరియు కుజ తన ఉచ్చరాశిలోను ఉన్నాడు. కాబట్టి ఈ అనుకూలమైన IAS సాధించడానికి అనుకూలమైన జాతకం కాబట్టి ఈయన IAS కావడం జరిగింది. నేనే ఈ జాతక విశ్లేషణ చేసి ఇది IAS కావడానికి చాలా అనుకూలమైన జాతకము కాబట్టి ఈ రెండో అటెంప్ట్లోనే IAS సాధించడం జరిగింది. మీ పిల్లల జాతకంలో కానీ మీ జాతకంలో కానీ ఇటువంటి గ్రహ కుండలి ఉంటే IAS సాధించడానికి చాలా సులువైన మార్గం. అందులోనూ ఈ జాతకంలో అష్టక వర్గం చూడడం కూడా జరిగింది. రవికి 6 బిందువులు, కుజునికి 6 బిందువులు రావడం చాలా అనుకూలమైన జాతకం. మనము జాతక కుండలితో పాటు అష్టక వర్గం కూడా చూడాలి. అష్టక వర్గంలో మనకు ఏ ఏ గ్రహాలకు ఎన్ని బిందువులు వచ్చినాయి, ఆ గ్రహాలు ఏ వృత్తిని సూచిస్తాయి, 1 2 3 వస్తే ఆ గ్రహాలు నష్టాన్ని ఏమి సాధించలేవని, 5 6 7 బిందులు వస్తే అవి వృత్తిలోను ఉద్యోగంలోను ఏ వ్యాపారం చేసినా మనకు ధనప్రాప్తి రాజ్యయోగము లభిస్తాయి. అందుకోసము ఏ జాతకైనా విశ్లేషణ చేసినప్పుడు అష్టక వర్గ నిగూఢంగా విశ్లేషణ చేయాలి. సర్వ అష్టక వర్గం అంటే ఆ రాశిలో సర్వ అష్టక వర్గంలో ఎన్ని బిందులు వచ్చినాయి గుణంగా విశ్లేషణ చేసి ఒక జాతకుణ్ణి ఫ్యూచర్లో ఏం కాగలడో అని చెప్పగలగాలి. కాబట్టి ఈ జాతక విశ్లేషణ చేసి చాలా అనుకూలమైన జాతకం అని చెప్పడం జరిగింది. ఈయన IAS 100 రూపు ర్యాంకు రావడం జరిగింది. ఈ జాతకం కూడా రెండో జాతకం IAS కాలేని జాతకం. ఈ జాతకంలో ప్లస్, ఈ జాతకంలో మైనస్ ఏవి ఉన్నాయని ఈరోజు ఈ జాతక విశ్లేషణ చేద్దాం.
ఈ వ్యక్తి యొక్క తండ్రి చాలా గొప్ప పొజిషన్లో IAS cadre అంతటి క్యాడర్లో ఉండడం జరిగింది. ఈ వ్యక్తి యొక్క కొడుకు 2017లో సివిల్ సర్వీస్ రాయడం జరిగింది. అందులో నాకు 2018లో కలిసి నా కొడుకు సివిల్ సర్వీస్ ప్రిపేర్ అవుతున్నాడు అని చెప్పడం జరిగింది. ఒకసారి జాతక విశ్లేషణ చేతం నీ కొడుకుదని డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని జాతక విశ్లేషణ చేస్తే చూడడం జరిగింది. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 లగ్నాధిపతి, ఈ లగ్నం కూడా వృశ్చిక లగ్నం, లగ్నాధిపతి కుజుడు 12వ స్థానంలో ఉండడం జరిగింది. ఎప్పుడైనా జాతకంలో లగ్నాధిపతి 6 8 12 ఉంటే ఆ జాతకంలో ఆ లగ్నానికి బలము, లగ్నం అంటే వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క బలము 40% మైనస్ అయినట్లే. ఇక్కడ వ్యయంలో ఉన్నాడు. అష్టక వర్గ బిందువులో కూడా కుజునికి 3 బిందువులే రావడం జరిగింది. అది తన శత్రుక్షేత్రమైన శుక్రరాశిలో తులా రాశిలో ఉండడం జరిగింది. అదేవిధంగా రెండులో ధన విద్యా కారకమైన రెండులో లగ్నం నుంచి రెండులో శని రాహు ఉండడం జరిగింది. శని తన 1 2 3 మూడో దృష్టితో చంద్రుణ్ణి, 1 2 3 4 5 6 7 8 9 10 పదో దృష్టితో బుధుని చూడడం జరిగింది. ఎప్పుడే కానీ మనకు స్క్రిప్ట్ అంటే ఎస్సే టైపు రాయడం జరిగే పరీక్షల్లో బుధుని శని దృష్టి బుధుని పైన కానీ, బుధుడు శనితో కలిసి ఉండడం కానీ జరిగి ఉండకూడదు. ఎందుకంటే బుద్ధి విశ్లేషణ చేయడం అనేది దాన్ని శని స్ట్రక్ చేస్తాడు, అంటే ఆపేయడం, స్క్రిప్ట్ ఆలోచన రాకుండా చేయడం జరుగుతుంది. ఎప్పుడే కానీ శని దృష్టి బుధునిపై ఉండడం, శని బుధునితో శని కలవడం జరిగినప్పుడు ఆ వ్యక్తికి మైండ్ క్రియేటివిటీ అనేది ఎక్కువ ఉండదు.
ఇది చాలామంది జాతకాల్లో చూడడం జరిగింది. కాబట్టి ఇక్కడ మైనస్, బుధునికి మైనస్. సివిల్ సర్వీస్ రాయాలన్నా, గ్రూప్ 1 రాయాలన్నా అది స్క్రిప్ట్ వైజ్ ఎగ్జామ్, ప్రిలిమ్స్ అయిపోయినాక మెయిన్స్ స్క్రిప్ట్ ఎస్ఏ టైప్లో ఉంటాయి. కాబట్టి ఎస్ఏ రాయాలంటే క్రియేటివిటీ ఉండాలి. ఆ క్రియేటివిటీ అనేది లేదు ఇక్కడ. అందులోనూ రవి IAS కావడానికి రవి, ఐపీఎస్ కావడానికి కుజుడు అయిన ఈ రెండు గ్రహాలు, రవి ఇక్కడ నీచంలో 12వ స్థానంలో, తులారాశి రవికి నీచంలో ఉండడం జరిగింది. అందుకోసము 2018లో ఒక బుధుడు లెక్కలు, బుధుడు అంటే లెక్కలు, మ్యాథ్స్ కాబట్టి ఈయనకు బ్యాంక్ కోచింగ్లో చేర్పించు, ఈయనకు బ్యాంకింగ్ రంగములో జాబ్ వస్తుందని చెప్పడం జరిగింది. అయితే 2017, 18, 19, 20, 21, 22, 23, 7 సార్లు సివిల్ సర్వీస్ రాయడం జరిగింది ఈ జాతకుడు. ఈ 7 సార్లలో ఒక్కసారి కూడా మెయిన్స్ క్వాలిఫై కాలేదు. ఈ జాతకంలో ఒక్క బుధుడే కొంచెం భద్రాయోగంలోనూ ఉండడం జరిగింది. కాబట్టి ఈయనకు బ్యాంకింగ్ రంగము లేకుంటే అకౌంటెంట్ రంగము, ఈ రంగంలోనే జాబు వస్తుందని చెప్పడం జరిగింది. నేను అప్పటికి 2018లో చూసిన ఈ జాతకం అప్పటికి నేను స్టాండర్డ్గానే ఉన్నాను. తర్వాత 2022లో ఈయన గ్రూప్ 1 రాయడం జరిగింది. తర్వాత వాళ్ళ ఫాదర్ కలిసి నా కొడుకు గ్రూప్ 1 వస్తుందని చెప్పడం జరిగింది. గ్రూప్ 1 కూడా ఈ జాతకంలో గ్రూప్ 1 కొట్టే గ్రహాలు బలంగా ఎక్కడా లేవు. కాబట్టి నేను కూడా ఆ 2018లో చెప్పిన జాతక విశ్లేషణని స్ట్రాంగ్గా చెప్పడం జరిగింది. నీ కొడుకుకు IAS కానీ ఐపీఎస్ కానీ గ్రూప్ 1 వచ్చే స్థాయిలో నీ కొడుకు జాతకం లేదు. 2024లో గ్రూప్ 3, గ్రూప్ 2 అన్నీ రాయడం జరిగింది ఈ వ్యక్తి. అయితే గ్రూప్ 2 కూడా రాకుండా గ్రూప్ 3లో జూనియర్ అకౌంటెంట్ జాబ్ రావడం జరిగింది. అకౌంటెంట్ అంటే లెక్కలే.
అంటే నేను 2018లో ఈ జాతకాన్ని ఎంత దూరదృష్టితో చూసి చెప్పడం జరిగింది. కాబట్టి మనకు ఏ గ్రహాలు ఏ విధంగా అనుకూలిస్తాయి అనేది మనకు జాతకం ఒక మూడో నమ్మకం కాదు. జాతకం విశ్లేషణ చేసే వ్యక్తి ఆయన ఇచ్చే డేట్ ఆఫ్ బర్త్ బట్టి మనకు ఒక వ్యక్తి ఏ విధమైన వృత్తి ఏ విధమైన చేయగలడు, ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ గ్రహాలు ఉచ్చపట్టి ఉన్నాయి, ఏ గ్రహాలు నీచంలో పడి ఉన్నాయి అనేది విశ్లేషణ చేసి ఆ జాతకుడు ఫ్యూచర్లో ఏం కాగలడు. జ్యోతిష్యం అంటే జ్యోతి అంటే ముందు మార్గం, వెలుగుని చూపెట్టేదే జ్యోతిష శాస్త్రం. కాబట్టి ఒక వ్యక్తి ఏం కాగలడనేది తన జాతకం చూసి చెప్పగలిగేదే జాతకం. ఇక్కడ అన్ని ప్లస్లు ఉన్నాయి, ఇక్కడ మొత్తం మైనస్ ఉన్నాయి. కాబట్టి ఈ వ్యక్తి 7 సార్లు సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయినా IAS కాలేని జాతకం ఇది. ఎన్ని పరిహారాలు చేసినా ఇది వర్కౌట్ కాని జాతకం. ఇది ఏ పరిహారం చేయకుండా వర్కౌట్ అయిన జాతకం ఇది. అందుకోసము మనము పుట్టినప్పుడే మనకు శివుడు ఒక జాతకం, నీ జాతక కుండలిని ఉంటుంది. నీవు ఏం కాగలవు, నీవు ఫ్యూచర్లో ఏం కాగలవు, ఎందుకు పుట్టినవు అనేది ఈ జాతక విశ్లేషణ. కాబట్టి మనము ఏదైనా పని భారీ భారీ గొప్ప గొప్ప పనులు చేయడము, సివిల్ సర్వీస్ ప్రిపేర్ కావడము, లేదా ఏదైనా పెద్ద వ్యాపారం పెట్టడం ముందు మనము ఒక జాతకాన్ని ఒక మంచి ఉద్గండ పండితుడైన జ్యోతిష్యుని చూపెట్టుకొని ఆయనకు చెప్పిన ఇంకో జాతకాన్ని క్రాస్ ఇంకో జ్యోతిష్యుని ఇద్దరితో చూపెట్టుకొని ఇద్దరు ఒకటే విధంగా చెప్పడం జరిగితే ఆ వృత్తిని చేయడము, లేకుంటే నీకు కలిసి రాదని ఇద్దరు చేయడం, ఆ వృత్తిని మానేయడము చాలా మంచిది. ఎందుకంటే ఈయన దగ్గర దగ్గర 8 సంవత్సరాలు వేస్ట్ చేసుకోవడం జరిగింది కాలం. మనకు జీవితంలో ఏదైనా సాధించవచ్చు, ఎన్ని డబ్బులైనా సాధించవచ్చు, కానీ కాలాన్ని మనము సాధించలేం. రేపటు నిన్న పోయిన రోజు మళ్ళీ ఈరోజు రాదు. కాబట్టి మనము కాలాన్ని వృధా చేయకుండా మన జీవితంలో ఏం సాధించగలం అనేది ముందుగానే చూసుకొని మనం ముందుకు నడిచి మనము ఈ జాతక విశ్లేషణలో మనకు ఏమేం మైనస్ ఉన్నాయి, ఏమేం ప్లస్ ఉన్నాయని తెలుసుకొని ఆ వృత్తిని, ఆ వ్యాపారం చేసి అభివృద్ధికి రావడం, మనము పుట్టిన మనిషి సంతోషంగా ఉండడము, లేకుంటే మనకు పడిరాని ఉద్యోగం కానీ పడిరాని వ్యాపారం చేసి చాలా ఇబ్బంది పడకుండా ఈ జాతక విశ్లేషణ చేసుకొని చేయడం వల్ల చాలా మంచిగా జరుగుతుందని ఈ జాతక విశ్లేషణ, ఈ రెండు జాతకాలను ఈరోజు విశ్లేషణ చేసి చెప్పడం జరిగింది. మా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్, లైక్ చేసి ఆదరించగలరని అందరికీ మనవి చేసుకుంటున్నాను. జై హనుమాన్.